నా దేవాతి దేవునికును నా యొక్క హృదయపూర్వకమైన వందనాలు. HEAVENLY LIGHT సర్వసభ్యులకి నా యొక్క సర్వశుభాలు తెలియపరుస్తున్నానండి. ఈ దినము దేవుని యొక్క వాక్యము మనం విందాం. మార్కు సువార్త ఐదవ అధ్యాయము ముప్పై మూడు ముప్పై నాలుగు వచనం మనం చూద్దామండి, విందాము. అప్పుడు ఆ స్త్రీ తనకు జరిగినది ఎరిగి భయపడి వణుకుచూ వచ్చి ఆయన ఎదుట సాగిలపడి తన సంగతి అంతయు ఆయనతో చెప్పెను. అందుకైన, కుమారి, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచును, సమాధాన గల దానివై పొమ్ము, నీ బాధ నివారణై నీకు స్వస్థత కలుగునుగాక అని ఆమెతో చెప్పెను. చూడండి, చదువుతున్నప్పుడు మనకి వెంటనే మనకి నెమ్మది వస్తుంది కదండి. దేవుని యొక్క వాక్యము మనల్ని ఎప్పుడు బలపరిచేదానికే ఉంటుంది. అయితే ఈ యొక్క రక్తస్రావం కలిగిన స్త్రీ తన జీవితంలో నలిగిపోయిన స్థితిలో ఆమె ఉంది, బాధపడుతున్న స్థితిలో ఉంది, వేదన పడుతున్న స్థితిలో ఉంది, శరీరానికి స్వస్థత లేని స్థితిలో ఆమె కనబడుతుంది. తన డబ్బు, తన ఆస్తి, మరి సమస్తము ఆమె వ్యయపరుచుకుంది, వ్యర్థపరుచుకుంది. అయినా మటుకును ఎన్ని డాక్టర్ల దగ్గరికి వెళ్ళినా, ఎంత ట్రీట్మెంట్ అందించుకున్నా ఆమెకి నయం అనేది కాని స్థితిలో, నిస్సహాయమైన స్థితిలో ఆమె ఉన్నప్పుడు దేవుని వైపు తన యొక్క మనసు మరి దేవుని సన్నిధిలో కుమ్మరించింది. దేవుని యొక్క సువార్త విన్నది, దేవుని యొక్క స్వస్థతలు విన్నది. మరి నా జీవితంలో కూడా నా ప్రభు నన్ను స్వస్థపరుస్తాడు అనని ఆమెలో ఒక గొప్ప విశ్వాసము, నమ్మకము, మరి ఒక ధైర్యము ఆమెలో ఉన్నప్పుడు వెంటనే ఆయన యొక్క వస్త్రపు చెంగు మాత్రమే ఆమె ముట్టిన తర్వాత దేవుడు ఆమె జీవితంలో గొప్ప కార్యము చేశాడు. అందుకు మరి ఆమె జీవితంలో కలిగినది సమస్తము దేవుని ఎదుట మరి భయపడి వణుకుచూ వచ్చి ఆయన ఎదుట సాగిలపడి తన సంగతి అంతయు ఆయనతో చెబుతుంది. ఈనాడు ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, మరి దేవుని కుటుంబంగా, కుమారుడుగా, కుమార్తెగా పిలువబడుతున్న మనము మన జీవితంలో అనేకమైన బాధలు, వేదనలు, ఇబ్బందులు, ప్రతికూలమైన పరిస్థితులు, నిందలు, అవమానాలు, నలిగిపోయిన జీవితంలో మనం ఉంటున్నప్పుడు ఎందుకు నలిగిపోయావు, ఎందుకు బాధపడుతున్నావు, ఎందుకు వేదన వచ్చింది, ఎందుకు అనారోగ్యతనం వచ్చింది, దానికి కారణం ఏమిటి, మరి నువ్వేనాడైనా గ్రహించావా? మరి ఈమె ఈమె యొక్క స్థితి, మరి తన యొక్క స్థితి పరిస్థితి అంతా దేవుని సన్నిధిలో భయపడుచు వచ్చి ఆయన ఎదుట సాగిలపడి మరి ఆయన ఆయనతో చెబుతుంది కదా. మరి నీ జీవితంలో కలిగిన ప్రతి పరిస్థితి కూడా దేవుని సన్నిధిలో భయపడి వణుకుచు ఆయన సన్నిధిలో మరి నీ యొక్క పరిస్థితిని గురించి దేవుడి ఎదుట చెబుతున్నావా? మరి ఈ స్త్రీకున్న ధైర్యము ఈనాడు మనందరకు కూడా ఉండాలని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. ధైర్యముతో ఆయన ఎదుట ఆయన ఒక వస్త్రపు చెంగు ముట్టి ఆమె స్వస్థత పొందుకుంది. దేవుడు ఆమె యొక్క ధైర్యాన్ని చూశాడు, ఆమె యొక్క సాక్ష్యాన్ని చూశాడు. కనుకనే కుమారి, నీ నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచును అంటున్నాడు. చూడండి, ఆమె యొక్క జీవితంలో దేవుడు నా జీవితంలో కార్యము చేస్తాడని విశ్వాసముతో నమ్మకముతో ఆమె ఉన్నది కాబట్టి ఆమె జీవితంలో గొప్ప అద్భుతమైన కార్యము దేవుడు చేశాడు. ఈ అద్భుతమైన కార్యము ఆమె జీవితంలో చేసిన కార్యాన్ని నీ జీవితంలో చేయడు అని నువ్వెందుకు నువ్వు ఆలోచన చేస్తున్నావు? నా జీవితంలో కూడా ప్రభువు గొప్ప కార్యము చేస్తాడని నువ్వు నమ్మకం ఉంచినప్పుడు అది నీ బిడ్డల విషయం కావచ్చు, నీ భర్త విషయం కావచ్చు, మరి నీ విషయం కావచ్చు, ఆర్థిక పరిస్థితి కావచ్చు, అనారోగ్య పరిస్థితి కావచ్చు, చెప్పుకోలేనివి చెప్పుకోగలిగినవి ఏవైనప్పటికీ నువ్వు దేవుని సన్నిధిలో వణుకుచు ఆయన ఎదుట ఏనాడైనా నువ్వు సాగిలపడి చెప్పుకున్నావా? మరి చెప్పుకున్నప్పుడు ఆయన ఈమె జీవితంలో కార్యం చేసినట్టుగా నీ జీవితంలో నా జీవితంలో దేవుడు కార్యం చేసేదానికి దేవుడు సహాయకుడుగా ఉన్నాడు. ఆయన నీ ఎదుట నిలుచున్నాడు. ఆ సంగతి నువ్వు మరచిపోతున్నావేమో, ఆ సంగతి నువ్వు జ్ఞాపకానికి తెచ్చుకోవట్లేదేమో. అయితే ఈనాడు దేవుని యొక్క వాక్యము మరలా నీ ఎదుట జ్ఞాపకం చేస్తున్నాడు. నేను ఉన్నాను, నేను అనువాడను, ఉన్నవాడను అంటున్నాడు. నేను సహాయం చేస్తాను, నిన్ను లేపుతాను, కృంగిన వేళలో నిన్ను బలపరచువాడును, లేవనెత్తువాడును, బలహీనత స్థితిలో బలపరచువాడను అంటున్నాడు, బలాన్నిచ్చువాడను అంటున్నాడు, ధైర్యం చెప్పేవాడను అంటున్నాడు. మరి నువ్వెందుకు ధైర్యము చెడినవాడుగా ఉన్నావు? ఈమె ధైర్యము తెచ్చుకున్నది, మరి భయపడింది, వణికింది, ఆయన సన్నిధిలో సాగిలపడింది. అయితే దేవుని భయము నీలో ఉన్నప్పుడు మరి దేవుని ఎదుట నువ్వు వణికి ఆయన సన్నిధిలో సాగిలపడిన జీవితము నీ జీవితంలో కూడా ఉన్నప్పుడు ప్రతి విషయములో దేవుడు సహాయం చేస్తాడు. సహాయం కోసం అనేకుల ఎదుట మన పడిగాపులకు పడి మనము మరి సహాయం కోసం ఎదురు చూస్తాం కదండి. మనకి కావలసినది మనం పొందుకుంటాం కదా. మరి మనుషుల ఎదుట మనం అలాంటి కార్యాలు చేస్తున్నప్పుడు అంతకన్నా ప్రాముఖ్యం కలిగిన మనుషులను నిర్మించిన దేవుని ఎదుట నువ్వు సాగిలపడినప్పుడు, ప్రార్థించినప్పుడు, అడిగినప్పుడు దేవుడు నీకు కూడా సహాయం చేసేదానికి ఆయన దగ్గరగా ఉన్నాడు కదా. ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, ప్రియ నేస్తమా, దేవుడున్నాడనే సంగతి నువ్వు మర్చిపోకు. లోకములో పడిపోయి, లోకాశలతో పడిపోయి, నేత్రాశలతో పడిపోయి అనేకమైన కార్యక్రమాలకి నీ జీవితము ఒక వ్యసనంగా మార్చుకోకుండా మరి నువ్వు స్వస్థతగా నువ్వు స్వస్థత పొందుకోవాలి. నువ్వు బలంగా ఉండాలి, నువ్వు ఆనందంగా ఉండాలి. నువ్వు నీ దేవుని పట్ల ఒక నమ్మకమైన మరి బిడ్డగా నువ్వు దేవుని సన్నిధిలో గడపాలని నువ్వు అనుకుంటే ఈనాడే రక్షణ దినం అంటున్నాడు. ఈనాడే దేవుడు నిన్ను స్వస్థపరిచే దినం, ఈనాడే నువ్వు బాగుపడే దినము. మరి రేపు నీది కాదు, ఈరోజే నీ యొక్క జీవితంలో దేవుని కార్యములు పొందు పొందుకోవాలని నిన్ను విశ్వసిస్తే, నమ్మితే, ఇదిగో భయపడి ఆయన ఎదుట ఈనాడే నువ్వు సాగిలపడు, ప్రార్థించు, దేవుణ్ణి అడుగు. అడుగు వాటికంటే, ఊహించు వాటికంటే దేవుడు అత్యధికమైన కృపని, ఆశీర్వాదాలని, దీ దీవెనను, మరి సమస్యని ఆయన తీర్చి సహాయం చేస్తాను అంటున్నాడు కదా. మరి ఎందుకు నువ్వు ఈనాడు నిర్లక్ష్యంగా ఉంటున్నావు? ఎందుకు నువ్వు మరి వెనుక అడుగు వేస్తున్నావు? నువ్వు దేవుని యొక్క సన్నిధిలో, దేవుని యొక్క వాక్యము ఎదుట నువ్వు ఒక అడుగు నీ మనసు ముందుకు నడిపించి నడిచిన యెడల నిన్ను చేయి పట్టుకొని దేవుడు తన ఎదుటికి పిలుచుకుంటాడు, ఆయన ఎదుట నిలబెట్టుకుంటాడు. మరి ఆయన నిన్ను హత్తుకునే దానికి ఆయన సంసిద్ధుడుగా ఉన్నాడు. కుమారి, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచును. సమాధానము లేదండి. ఆమెలో బాధ, వేదన, చింత, దిగులు, మరి ఆమె అన్నీ పోగొట్టుకున్న మరి ఏమీ లేని ఒక రిక్తురాలుగా ఆమె ఉండిపోయినప్పుడు దేవుడు ఆమె యొక్క హస్తాన్ని మరి దేవుడు పట్టుకొని ఆమె జీవితంలో గొప్ప కార్యము చేశాడు. నీవు సమాధానము కలిగిన దానివైపు. సమాధానం లేక ఈరోజు ఎంతమంది చితికిపోతున్నారు, ఎంతమంది బాధపడుతున్నారు, ఎంతమంది వేదన పడుతున్నారు, ఎంతమంది ఇబ్బంది పడుతున్నారో కదండి. అయితే ఈనాడు సమాధానం ఇచ్చేదానికి ఆయన దగ్గరగా ఉన్నాడు. నిన్ను సంతోషపరిచేదానికి, నిన్ను దీవించేదానికి, నిన్ను ఆశీర్వదించేదానికి, నిన్ను బలపరిచేదానికి ఆయన దగ్గరగా ఉన్నాడు. ఎందుకు ప్రతినిత్యము ఏడుస్తుంటావు? ఎందుకు బాధపడుతుంటావు? ఎందుకు వేదన చెందుతుంటావు? ఎందుకు దిగులు పడుతుంటావు? ఆ దిగులు, ఆ బాధ, ఆ వేదన, ఆ ఏడుపు సమస్తము దేవుని యొక్క పాద సన్నిధిలో నువ్వు పెట్టి నువ్వు ప్రార్థించినప్పుడు నీ కన్నీరు ఆయన బుడ్డులో దాచుకుంటాడు కదా. విలువగా నిన్ను ఉంచుతాడు కదా. విలువ కలిగిన కన్నీరుని ఆయన గుర్తు చేసుకుంటాడు కదా. నా బిడ్డ జీవితంలో నేను కార్యము చేయాలి, నా బిడ్డ నలిగిపోతుంది, నా బిడ్డ బాధపడుతుంది, మరి మీకోసం నా కోసం ఆయన ఈ లోకానికి వచ్చి ప్రాణం పెట్టాడు కదా. ఎంత ఆయన ఆశీర్వదించాడు, ఆయన ఎంత ప్రాణత్యాగం చేశాడు, ఎంత రక్షణ ఇచ్చాడు. ఈరోజు ఆ త్యాగాన్ని నువ్వు మర్చిపోతున్నావేమో. కొంచెము రెప్పపాటున వచ్చే శ్రమలు, కన్నీరు జీవితాంతం ఉంటాయని అనుకోబాకు ప్రియ నేస్తమా. దేవుడు నీ పక్షానున్నాడు, దేవుడు నీకు తోడుగా ఉన్నాడు, దేవుడు అండగా ఉన్నాడు, దేవుడు నీడగా ఉన్నాడు. దేవుడు అన్ని విషయాలలో నిన్ను చేయి పట్టుకొని ఆయన నడిపించేదానికి ఆయన నీ పక్కనే నిలుచున్నాడనే సంగతి నువ్వు మర్చిపోబాకు. ఈ రోజు నుండి ప్రారంభించు, ఈ రోజు నుండి ప్రార్థించు, ఈ రోజు నుండి వాక్యము ధ్యానం చేయి, ఈ రోజు నుండి నీ చింత, నీ బాధ సమస్తము దేవుని సన్నిధిన నువ్వు పెట్టు. దేవుని సన్నిధిలో అడుగు. ఏ విషయంలో కృంగిపోతున్నావు, ఏ విషయంలో బాధపడుతున్నావు, ఏ విషయంలో చింతిస్తున్నావు, ఈ దినము నుండి నువ్వు దేవుని సన్నిధిలో నువ్వు అడిగినప్పుడు ఆయన సహాయం చేస్తాడు. కృంటి వారిని లేవనెత్తాడు, రక్తస్రావం కలిగిన స్త్రీనికి సమాధానాన్ని ఇచ్చాడు, స్వస్థతనిచ్చాడు, నెమ్మదినిచ్చాడు. మరి ఎంతోమంది జీవితాలలో గొప్ప కార్యములు ఆనాటి నుండి ఈనాటి వరకు దేవుడు చేస్తూనే ఉన్నాడు, బలపరుస్తూనే ఉన్నాడు, సహాయం చేస్తూనే ఉన్నాడు, ఆయన దీవిస్తున్నాడు, ఆయన గద్దిస్తున్నాడు, ఆయన ప్రేమిస్తున్నాడు. మరి అప్పటి కాలంలోనే చేశాడు కదా దేవుడు, ఇప్పుడు చేయడా అనని మరి యొక్క సందేహం అనేది ఉండకూడదు. ఇప్పుడు నువ్వు నా జీవితంలో చేస్తాడు, ఇప్పుడు నువ్వు నన్ను బలపరుస్తాడు, ఎప్పుడు నువ్వు నా బ నా కుటుంబాన్ని నన్ను బలపరుస్తాడు, నా కుటుంబం పక్షాన నాలో దేవుడు ఉంటాడని ఒక నమ్మకముతో నువ్వు ఉండు. నమ్మకము కలిగిన స్త్రీగా దేవుని సన్నిధిలో ఆమె సాగిలపడింది, భయపడింది, వణుకి వచ్చిందండి. తన యొక్క పరిస్థితినంతా చెప్పింది. ఈరోజు నువ్వు దాచుకోబాకు, రహస్యమందు చూచి నీ తండ్రికి నువ్వు ప్రార్థించు, నీ యొక్క పరిస్థితిని తెలియపరచు. దేవుడు ఖచ్చితంగా నీకు సహాయం చేస్తాడు, నీకు దీవిస్తాడు, నిన్ను ఆశీర్వదిస్తాడు, నిన్ను ప్రేమిస్తాడు, నిన్ను ఘనుడుగా ఘనురాలుగా ఉన్నతమైన స్థితిలో పెడతాడు. ఉద్యోగం విషయంలో, వివాహాల విషయాల్లో, ఆర్థిక పరిస్థితుల, అనారోగ్య పరిస్థితుల, మరి భర్తతో వేధింపుల, మరి భార్యతో వేధింపుల, అనేకమైన నిందల, అవమానాలు, ప్రతి విషయంలో దేవుడు నీకు విడుదలిస్తాడు, క్షేమాన్నిస్తాడు, భద్రతనిస్తాడు. అయితే తన రాజ్యంలో కూడా నిన్ను నిలబెట్టుకోవడానికి ఆయన నీకు ఒక స్థానం ఇస్తున్నాడు. నిన్ను ప్రేమించి, నిన్ను హత్తుకొని, నీకు ఒక రక్షణ ఇచ్చి, ఆయన రాజ్యములో ఆయన బిడ్డగా, ఆయన యొక్క స్వాస్థ్యంగా నిన్ను ఎంచుకొని మరి ఆయన ఉన్నతమైన స్థితిలో పెట్టేదనుకుంటున్నాడు. అయితే ఈరోజు ఈ రోజు నుండి మనం దేవుని సన్నిధిలో, ప్రభువా నా యొక్క స్థితి పరిస్థితి అంతా నీ సన్నిధిలో పెడుతున్నానని ప్రార్థించి నమ్మకంతో ఉన్నప్పుడు దేవుడు సహాయం.